కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకు తీసుకొచ్చిందని, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మాజీ అటవీ అభివృద్ది శాఖ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో వంటేరు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని, ఫోన్ ట్యాపింగ్ కు కేసీఆర్ కు సంబంధం లేదని, ప్రజలను మభ్యపెట్టడానికే తప్ప కేసులు కూడా నిలవన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేంద్రం కనుసన్నల్లో ఉంటుందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ కే దక్కుతోందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. ప్రాజెక్టు నిర్మాణాలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండించిన ఘనత కేసీఆర్ కే దక్కుతోందని, కేసీఆర్ కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, ఒకటో తేదీ రోజున గన్ పార్క్ వద్ద భారీ జనసమూహంతో క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తామని, రెండో తేదీన గ్రామాల్లో మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున జెండా ఆవిష్కరణ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
సాధించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆదేశం మేరకు, హరీష్ రావు గారి ఆదేశం మేరకు కేసీఆర్ గారి ఆదేశం మేరకు హరీష్ రావు గారి ఆదేశం మేరకు గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో రెండవ తారీఖు నాడు జెండా ఆవిష్కరణ ఉంటుంది. ఒకటవ తారీఖు సాయంత్రం ప్రతి నియోజకవర్గం నుండి ఒక ఐదు వందల మంది గన్ పార్క్ నుండి అమరజ్యోతి వరకు ర్యాలీలో పార్టిసిపేట్ మన జ్యోతి మన క్యాండిల్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి అమరులందరినీ కూడా ఆత్మశాంతి కొరకు బీఆర్ఎస్ పార్టీ మరి నాయకత్వంలో ర్యాలీ ఉంటుంది. అదేవిధంగా రెండవ తారీఖు నాడు సాయంత్రం బహిరంగ మన జెండా ఆవిష్కరణ, ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ ఉంటుంది. సాయంత్రం బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ కూడా కేసీఆర్ గారి సారథ్యంలో ఉంటుంది. మూడవ తారీఖు నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీసులో జిల్లా మీటింగ్ ఉంటుంది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, తెలంగాణ వాదులు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాధించిన తెలంగాణ ఇది. వచ్చిన తెలంగాణలో వచ్చిన తెలంగాణలో కేసీఆర్ గారు కాళేశ్వరం ఒక సెక్రటరియట్, ఒక యాదాద్రి, ప్రతి నీ ప్రతి ముప్పై మూడు జిల్లాలు, ప్రతి జిల్లాలో కూడా కలెక్టరేట్ ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి జిల్లాలో కూడా కమిషనరేట్, సూపరింటెండెంట్ బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. నూట నలభై మున్సిపాలిటీలలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ నిర్మాణం చేసినాం. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. అటు పాలమూరు రంగారెడ్డి, ఇటు సీతారాముల ఎత్తిపోత ఎత్తిపోతల, అటు బసవేశ్వరం, రాష్ట్రం నలుమూలలలో కూడా ఇరిగేషన్ కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు రాష్ట్ర రైతాంగం కోసం పెద్ద ఎత్తున ఇరిగేషన్ అభివృద్ధి చేసి దాదాపు మూడు కోట్ల మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించినటువంటి ఘనత కేసీఆర్ గారు. అదేవిధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. ఎడ్యుకేషన్ పరంగా తీసుకుంటే దాదాపు ఎనిమిది వందల రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చి, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చి, మరి ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా, అగ్రికల్చర్ పరంగా తీసుకున్నా, హెల్త్ పరంగా తీసుకుంటే రాష్ట్రంలో దాదాపుగా పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది. మరి అన్ని బస్తీ దవాఖానాలు కానీ, పల్లె దవాఖానాలు కానీ ఇట్లా అన్ని విధాల అభివృద్ధి చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు మర్చిపోయిండ్రు, రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు మర్చిపోయిండ్రు, రైతు పండించిన పంటలు కొనుగోలు చేయట్లేదు, కనీసం రైతుకు విత్తనాలు ఇవ్వట్లేదు, రైతును వాళ్ళకి ఇచ్చినటువంటి రైతుకి ఇస్తానన్నటువంటి భరోసా ఇవ్వట్లేదు, పదిహేను వేల భరోసా ఇస్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారు, అవి ఎక్కడ చేయట్లేదు. మరి మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ మీద, కాళేశ్వరం మీద మన ఏడిసి ఏడిసి ఇవాళ కాళేశ్వరం మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ వాళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకొచ్చి ముందు పెట్టుకున్నారు. ఫోన్ ట్యాపింగ్కి కేసీఆర్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఎక్కడ కూడా ఏ కేసు పెట్టినా కూడా అవి వీగిపోతాయి. చట్టబద్ధంగా ఎక్కడ కూడా కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు. వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంటూ దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మూడు రోజులు మరి తెలంగాణ ఉనికిని వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ఢిల్లీ పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ తెలంగాణ వాదాన్ని లేకుండా చేసే ప్రయత్నం చేస్తుండ్రు. ఇలా లోగోలో కూడా అటు చార్మినార్ని, ఇటు కాకతీయుల యొక్క తోరణాన్ని కూడా తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాకతీయుల తోరణం తీసినా చార్మినార్ని తీసివేసినా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అది రాజుల యొక్క రాజుల యొక్క కిరీటం కాదు. ఇలా దాదాపు రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు ఉన్నాయంటే because of దాని వెనకాల మిషన్ కాకతీయ మిషన్ అంటే కాకతీయులు నిర్మాణం చేసినటువంటి చెరువులు, అవిటిని పునరుద్ధరణ చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే స్వతంత్రం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో అరవై మూడు వేల చెరువుల్ని కుంటల్ని రిపేర్ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అంటే వ్యవసాయ రంగం మీద కాకతీయులు కాకతీయులు ఏ విధంగా వ్యవసాయ రంగాన్ని పునరుద్ధరణ చేసినారో దానికి మాదిరిగానే ఇవాళ కేసీఆర్ గారు చేసింది. అటు కాకతీయులు మర్పించే విధంగా, ఇటు కేసీఆర్ మర్పించే విధంగా, తెలంగాణ వాదాన్ని మర్పించే విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఎండగడతాం, మరి ప్రజలలోకి తీసుకెళ్తాం, ఉద్యమాలు చేపడతాం, మరి తెలంగాణ రాష్ట్ర యూనిట్ని కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.